కర్నూలు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పంచలింగాల కురుమ నాగరాజుని టీడీపీ అధినాయకత్వం ప్రకటించడంతో ఆలూరులో టీడీపీ నాయకులు మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ సర్కిల్లో బాణసంచా కాల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మొదటి గెలుపుగా పంచలింగాల నాగరాజును నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేయడం జరిగింది.
నాగరాజ్ వర్ధిల్లాలి, నాగరాజ్ గారు వర్ధిల్లాలి. టికెట్ కేటాయించినందుకు ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటూ ఈ సందర్భంగా వారికి, చంద్రబాబు గారికి మా ఆలూరు నియోజకవర్గ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా కర్నూలు పార్లమెంట్లో మొదటిగా గెలిచే సీటు కర్నూలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రానున్న రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తా ఉంది.
హర్షించదగ్గ విషయం. అందుకోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మేము సంబరాలు చేసుకుంటున్నాము. మా మీద పెట్టుకున్న నమ్మకంతో మేము బీసీలందరూ ఏకతాటిపై నిలబడి ఖచ్చితంగా ఈ కర్నూలు పార్లమెంట్లో లక్ష మెజార్టీతో బస్తిపాటి నాగరాజు అన్న గారు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
అదే.